పులివినావు ఇట్లన్నేల తలచినావు, మోముపై నలుమునే పులివినావు, ఇట్ల నన్ను బ్రతికెమ్మని తలచినావు. కన్నయ్యా కన్నయ్యా నిన్ను కనలేని కనులందు గుణమెంచలేనంత పడవైదువా, తన్ను వెలివేయు వారికి బలి చేతువా. గుణమెంచలే. ఎస్ నారాయణ స్వామి నాయుడు గారండి, కాకర్ల వారిపల్లి వాస్తవ్యులు, గుడికి ఐదు వందల పదహారు రూపాయలు, మా కళా బృందానికి వంద రూపాయల కానుకలు సమర్పించారు. అదేవిధంగా ఎన్ సుబ్రహ్మణ్యం గారు ఎస్టీ కాలనీ వాస్తవ్యులు, పోలిశెట్టి గారిపల్లి వాస్తవ్యులండి, గుడికి నూట నలభై రూపాయలు, మా కళా బృందానికి ఇరవై రూపాయల కానుకలు సమర్పించినారు భక్తులారా. అలాగే వల్లపల్లి వాస్తవ్యులు రాజేంద్రన్న గారు, వాళ్ళు ఈ పుణ్యకాలఘట్టంలో మా కళా బృందాన్ని అభినందిస్తూ యాభై రూపాయల కానుకలు సమర్పించారు. వారిని సర్వత్రా శుభాలు చేకూర్చి చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా
మా యాది పోతాను నేను. మా మా గురువు మోహన్ నాయుడు యాభై ఆరులో బ్యాలెన్స్ పెట్టకూడదు. మా గురువు యాభై ఆరులో మోహన్ నాయుడు ఆత్మశాంతికి గాను అరుదాలు.
బుజ్జిమామ గారండి,
మామగారు కాదు, బుచ్చి మా మా తండ్రి
తిరుపతిలో స్విమ్స్లో హాస్పిటల్లో పనిచేసేటటువంటి వారు. చక్కగా మా నాన్నగారు అంటే భలే గొప్ప అభిమానం. ఆయనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు మేము దగ్గర లేకపోయినా కూడా దగ్గరుండి సొంత బిడ్డలాగా వాళ్ళని ఆ మరి కంటికి రెప్పలాగా చూసుకుని ఆయన ఆరోగ్యం బాగాలేనప్పుడంతా దగ్గరుండి మాకంటే ఎక్కువ ఆయన్నే దగ్గర ఉండగలిగారు. కాబట్టి చక్కగా ఈ పుణ్యకాల ఘట్టంలో మేనమామ
మేనమామ మేనమామ మోహన్ నాయుడు మధ్యపట్టు
మద్దిపట్ల మోహన్ నాయుడు గారికి ఆత్మశాంతి కలగాలని వాళ్ళ గురువు మేనమామ చక్కగా ఈ పుణ్యకాల ఘట్టంలో అర్ధ నూట పదహారు రూపాయల కానుకలు సమర్పించారు వారి పేరిట. వారిని వారి కుటుంబాలని సకలేశ్వర్యాభివృద్ధితో తోడు నీడగా ఉండి చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించాలని, ఆయన ఆరోగ్య అభివృద్ధితో చల్లగా కాచి కాపాడాలని ద్రౌపది అమ్మవారిని కోరుకుంటూ మద్దిపట్ల మోహన్ నాయుడు గారు మా తండ్రి గారు వారి పవిత్ర ఆత్మకు ఏ లోకంలోనున్న పుణ్యలోకాలు సంప్రాప్తం అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం భక్తులారా. అదేవిధంగా ప్రతాపనేని రమా గారు, బాలకృష్ణ నాయుడు గారండి, హై స్కూల్ గేట్ వాస్తవ్యులు, మన మహాభారత యజ్ఞంలో చక్కగా అమ్మవారికి ఎంతో కృషి చేస్తున్నటువంటి వారు. వారు ఈ పుణ్యకాల ఘట్టంలో మా కళా బృందాన్ని అభినందిస్తూ బాలకృష్ణ నాయుడు గారు, రమా గారు, శిరీష చౌదరి, రూప్ చంద్ వాళ్ళు ఈ పుణ్యకాల ఘట్టంలో మా కళా బృందానికి వెయ్యిన్ని ఒక రూపాయి, పూజారి గారికి యాభై, పంబల వారికి యాభై, మైక్ సెట్ వారికి వంద రూపాయలు కానుకలు సమర్పించినారు. వారిని సర్వత్రా శుభాలు చేకూర్చి చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం భక్తులారా.